Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేది మనం ఇంతకు ముందు డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది చేసుకున్నాం కదా. డ్రై ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, సీడ్స్ మనం ఎక్కువ వాడాము. ఇందులో వచ్చేటప్పటికి ఇప్పుడు వాల్నట్స్ కూడా తీసుకుంటున్నాము. అలాగే నల్ల ద్రాక్ష తీసుకున్నాము. అలాగే పొద్దుతిరుగుడు గింజలు తీసుకున్నాము. చూడండి, ఇవన్నీ నేను గిన్నెలో పెట్టి చూపిస్తున్నాను. అలాగే వచ్చేటప్పటికి పుచ్చ గింజలండి, సారీ పుచ్చగింజలు కాదు, అవే పుచ్చగింజలేనండి. పుచ్చగింజలు, అలాగే బాదము, గుమ్మడి గింజలు ఇవైతే తీసుకుంటున్నామండి. చూడండి, వీటితో పాటు నేను కొంచెము ఎక్కువ జీడిపప్పు అయితే వేయట్లేదండి, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనకి హెల్త్కి బాగుంటుంది. దీంతో పాటు బెల్లం కూడా తీసుకుంటామండి. Thank you.